లష్కరే తోయిబా టాప్ కమాండర్ను భారత సైన్యం మట్టుబెట్టింది. జమ్మూ కశ్మీర్లోని బందిపోరాలో జరిగిన ఎన్కౌంటర్లో లష్కరే టాప్ కమాండర్ అల్తాఫ్ లల్లిని హతమార్చినట్లు సైనిక వర్గాలు తెలిపాయి. బందిపోరా జిల్లాలోని కుల్నార్ బజిపోరా ప్రాంతంలో ఉగ్రవాదులు నక్కినట్లు నిఘా వర్గాల నుంచి సమాచారం రావడంతో భద్రతా సిబ్బంది నిర్బంధ తనిఖీలు చేపట్టారు. జమ్మూ కశ్మీర్ పోలీసులతో కలిసి సైన్యం సంయుక్త ఆపరేషన్ను చేపట్టింది. ఈ క్రమంలో జవాన్లను చూసిన ముష్కరులు కాల్పులు జరిపారు. దీంతో భద్రతా సిబ్బంది ఎదురు కాల్పులకు దిగారు. ఈ ఎన్కౌంటర్లో అల్తాఫ్ లల్లిని భద్రతా సిబ్బంది మట్టుబెట్టాయి. ఈ ఘటనలో ఇద్దరు జవాన్లు గాయపడినట్లు అధికారులు తెలిపారు. అటు మరోసారి తన వక్రబుద్ధిని బయటపెట్టిన పాక్ సైన్యం కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి మరీ నియంత్రణ రేఖ ఎల్ఓసి వద్ద కాల్పులకు తెగబడింది. జమ్మూ కశ్మీర్లోని నియంత్రణ రేఖ వెంబడి పలు ప్రాంతాల్లో పాక్ సైన్యం కాల్పులకు తెగబడ్డాయి. అర్ధరాత్రి నుంచి ఈ కాల్పులు జరుగుతున్నట్టు తెలుస్తోంది. పాక్ సైన్యం కాల్పులకు ధీటుగా బదులిచ్చినట్లు సైనిక వర్గాలు వెల్లడించాయి. ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణనష్టం సంభవించలేదని, ఎవరికీ గాయాలు కాలేదని ఆర్మీ అధికారి ఒకరు వెల్లడించారు.